గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం యోగా ఆసనాలలో Guinness book of world record సాధించిన శ్రీమతి CH వసంత లక్ష్మి గారిని క్యాంపు కార్యాలయం నందు ఘనంగా సన్మానించిన శాసనసభ్యులు దంపతులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు.
అన్నా నాకు నిమిషం. వదిన వదిన ఒక్క సెకండ్ వదిన. ఓకే ఓకే మదన్న.
తెలియపరిచారు. యోగా అంటే మన ఆరోగ్యాన్ని మనం రక్షించడంతో పాటుగా మరొక దీన్ని మనందరం కూడా ఈరోజు ఈ సందర్భంగా మీరు తెలియజేశారు.
ఒక్కరో.
వసంతలక్ష్మి గారి వాళ్ళ తల్లి గారిని ఈ విషయం నుంచి ఒక చిన్న సందేశం.
ఒక్క నిమిషము. ఈ పేరు లక్ష్మీనారాయణ.
నాకు ఫుల్ సపోర్ట్. ఏ ప్రోగ్రామ్కైనా నాకు వెనక ముందు వాళ్ళే. తెలుగు మహిళలకు అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, మదన్న గారికి, ముఖ్యంగా ఈ పురస్కారం అందుకొని ఈ ఈ సన్మానం అందుతున్నటువంటి మేడం గారికి, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ గారికి, వాళ్ళ అమ్మా నాన్న గారికి, వాళ్ళ బాబుకి,
శ్రీకాంత్. ఇట్టైనా చెప్పు.
వీళ్ళందరికీ మా ప్రత్యేక మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే కష్టే ఫలి అని అంటారు పెద్దోళ్ళు. ఎంత కష్టపడితే ఈరోజు మా మేడం గారి స్థాయికి వచ్చారు మాకందరికీ తెలుసు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఓటములు, ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయిలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మా మేడం గారు ఇప్పుడే చెప్పారు, తెలుగు రాష్ట్రాల్లో యోగాలో ఎవ్వరికి గిన్నీస్ రికార్డు రాలేదన్నారు. మా మేడం గారికే ఫస్ట్ టైం గిన్నీస్ రికార్డు రావడం జరిగింది. అది ఇది ఎంతో గొప్ప విషయం. అది సాధించినటువంటి మా మేడం గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరియు ముఖ్యంగా చెప్పాలంటే ఆమె దగ్గర నేను స్టూడెంట్గా ఉండటం అనేది ఇంకా నా నేను ఇంకా ఎంతో గర్వించదగినటువంటి విషయంగా నేను చెప్పుకుంటున్నాను. నేను కరోనా టైంలో నాకు కొద్దిగా ఎక్సర్సైజెస్ అంటే చాలా పిచ్చి, అందుకని కరోనా టైంలో నేను ఇంట్లోనే ఉండడం జరిగింది. కనుక మేము ఏం చేయాలా అనేటువంటి సమయాల్లో నాకు యోగా యూట్యూబ్ ద్వారా మేడం గారు పరిచయం అవడం జరిగింది. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను నుంచి నేను మేడం గారితో ఫాలో అప్ చేస్తూనే ఉన్నాను. అంటే బాగా మాతో మాకు చాలా మంచి సంబంధం అనమాట. ఎట్టంటే టీచర్ స్టూడెంట్ సంబంధమే కానీ అంతే, ఇంకా ఏముండదు దాంట్లో. ఎట్టంటే కర్ర లేని టీచర్ అని చెప్పాలి. మేము ఆమెకంటే చాలా చాలా చిన్నవాళ్ళు, మేము పెద్దవాళ్ళు మేమంతా. అయినా కానీ కర్ర ఒకటి చేతిలో ఉండదు, కానీ ఇంకా ఆ వర్క్ విషయంలో ఆ డ్యూటీ విషయంలో ఖచ్చితంగా మేము ఫాలో అవ్వాల్సిందే. యాజ్ ఏ గుడ్ టీచర్ అనే చెప్పాలి మేము మేడం గారిని. ఎందుకంటే మేము ఎంత ఎస్కేప్ అయినా కానీ వదిలే సమస్య పక్క రోజు అది మొత్తం ఆ వర్కౌట్ చేసి కంప్లీట్ చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటి మంచి గుడ్ టీచరు. ఇంకా చెప్పాలి అని అంటే ఒక మంచి డిజైనర్, యోగాలో ఒక మంచి డిజైనర్ అని మా మేడం గారి మన మా మేడం గారి గురించి చెప్పాలి. ఏంటంటే ఒక ఎన్నో సమస్యలతో యోగాలో జాయిన్ అవుతారనమాట. మేమందరం చాలామంది చాలా సమస్యలతో, ముఖ్యంగా నేనైతే మోకాళ్ళ నొప్పుల సమస్యతో జాయిన్ అయ్యాను. అదేవిధంగా గైనిక్ ప్రాబ్లమ్స్తో చాలామంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఈ వీపు నొప్పి అట్టా చాలా చాలా సమస్యలతో జాయిన్ అయిన వాళ్ళందరికీ ఒక డిజైన్ చేసి యోగాని ఆమె ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలు తగ్గాయి అని మేము క్లాస్లో ప్రతిరోజు మేము మాట్లాడుకుంటాము. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ మా సమస్యల గురించి మేము మాట్లాడుకుంటుంటే ఆ సమస్యలు చాలా పరిష్కారం అయ్యాయని మా క్లాస్లో చాలామంది చెప్పడం జరిగింది. నాకు కాళ్ళ నొప్పులు అసలు పూర్తిగా కాళ్ళ నొప్పులు అనేవే లేవు. అటువంటి స్థితికి నన్ను మేడం గారు ఈరోజు తీసుకురావడం జరిగింది. మేడం మంచి మంచి
అది మీ ఎఫర్ట్ సంధ్య గారు.
అది ఇంకా మా మేడం గారు చెప్పాలి అని అంటే ఒక మంచి అనుబంధం మా మధ్య ఉందని చెప్పాలి. ఈ పురస్కారం రావడం అనేది చాలా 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 గొప్ప విషయం మేడం. ఇంకా ఇటువంటి పురస్కారాలు మీరు ఎన్నో తెచ్చుకోవాలని కోరుకుంటూ మీకు పుట్టించినటువంటి మీ తల్లిదండ్రులకి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎంతోమందికి ఆమె ఆరోగ్యం ఇవ్వాలని, ఎంతోమంది ఇంకా స్టూడెంట్స్ని చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఇటువంటి పురస్కారాలు ఇంకా మేడం గారు ఉదయం చెప్పడం జరిగింది, గూడూరులో కూడా పెట్టి చేద్దాము అని అందరు పెద్దలతో మాట్లాడుకొని మేము మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
శ్రావణి గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి Guinness Book of World Record సాధించినటువంటి మా సోదరి వసంత లక్ష్మి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ భర్త గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీ సహాయం లేకపోతే అందరూ ఆడవాళ్ళే గొప్ప అనుకుంటారు సార్, మనం ఉంటేనే వాళ్ళ పరిస్థితి. కాబట్టి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ అమ్మా నాన్నగారికి నమస్కారాలు, బాబుకి ఆశీర్వాదాలు. అలాగే మా కన్వర్ మధు గారి దంపతుల కార్యక్రమానికి మా మధు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సంజయ్ రాణి గారికి, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కాబట్టి నేను సంజయ్ రాణి గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే మా మహిళలు, మా గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నా సోదరిమణులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి అవకాశాన్ని మా వసంతలక్ష్మి మేడం గారు మాకు ఇచ్చారు. ఎందువల్లంటే Guinness book of world record అంటే అదేమి తమాషా కాదు, అది ఎవరికి సాధ్యం కాదు. కానీ అదృష్టం ఏంటంటే మన వెంకటగిరిలో పుట్టినటువంటి మా వసంతలక్ష్మి గారికి ఈ యొక్క గిన్నీస్ బుక్ రికార్డు రావడం నిజంగా మన గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇప్పుడే చెప్తా ఉన్నాను, రోజు ఐదు గంటలకల్లా ఇంట్లో అలారం అవుతుంది నాకు. ఏ నేను ఏదో కొన్ని టైంలో మూడు గంటలు నాలుగు గంటల నుంచి పనుకుంటా, ఏందిరబ్బా ఐదు గంటలకు అలారం అంటే సంధ్య లేచి మా మేడం వచ్చేసి సరసన పోతూ ఉంటుంది. మనం పని చెప్పినా నీళ్ళు ఏమన్నా ఇది అయిపోతుంది, యోగా అయిపోతుందని పోతూ ఉంటుంది. నేను కొన్ని రోజులు ఏందబ్బా ఎందో ఉంటుంది రేపు నుంచి మానేస్తుంది అనుకుంటే మానలేదు. అదేవిధంగా మళ్ళీ ఆ రికార్డు కూడా ఒకటి మేడం గారి సహాయ సహకారాలతో ఆ రోజు సాధించింది. నిజంగా చాలా సంతోషం వేసింది. నన్ను కూడా రమ్మని చెప్తూ ఉంటుంది, కానీ ఏదో ఒక వంక పెట్టి నేను గ్రౌండ్కి పోతాలే, యోగా కాలే అని చెప్పి సర్దుకుంటా పోతూ ఉంటా. అయితే వసంతలక్ష్మి మేము ఆల్రెడీ గతంలో నేను కూడా యోగా నేర్చుకున్నానమ్మా. రాజా అని ఇక్కడ మా మాస్టర్ ఉన్నాడమ్మా, ఏదో నేర్చుకున్నాను. కానీ తర్వాత అంటే బిజీ అని చెప్పకూడదు మీరు చెప్పిన తర్వాత మీరు, కానీ కొన్ని కారణాల వల్ల అంటే ఒళ్ళు బద్ధకం అయ్యి నేను చేయలేకపోయినామమ్మా. కానీ మీరు చెప్పిన మాటలు నిజంగా చాలా మాకందరికి కూడా మంచి ఉత్సాహాన్ని ఇచ్చే తల్లి. ఖచ్చితంగా నేను ఎందుకంటే ముందు మా సంజయ్ చెప్పింది, మా మధు గారు ముందు బాగా చాలా కష్టపడుతున్నాడు, తర్వాత బ్రహ్మాండంగా చేస్తున్నాడు మదన్న అని నాకు చెప్పిందమ్మా. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఆదర్శంగా తీసుకొని నేను కూడా రేపటి నుంచి రేపు ఓకే రేపటి నుంచే ఖచ్చితంగా నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేస్తానని చెప్పి మా వసంతలక్ష్మి మేడం గారికి అలాగే వాళ్ళ భర్త గారికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే మన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వసంతలక్ష్మి గారిని ట్విట్టర్లో పొగుడుతూ ఖచ్చితంగా మిమ్మల్ని మేము కలుస్తానమ్మా అని చెప్పి చెప్పి తర్వాత ఆర్టికల్స్ వచ్చింది మేడం గారి పైన. మనం చూసామో చూడలేదు, చాలామంది చూస్తుండ్రు. వసుంధరాలో బ్రహ్మాండమైనటువంటి ఆర్టికల్ ఒకటి వచ్చింది. ఈనాడులో కూడా మేడం గారు ఫోటో, బాబు గారి ఫోటో పెట్టి బ్రహ్మాండ ఆర్టికల్ కూడా ఈనాడు పేపర్లో కూడా రాసి రాయడం కూడా చూసాం. కానీ మొన్నే వెంకటగిరిలో మా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేడం గారికి అంత అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే ఆమె సొంత ఊరు కాబట్టి, పక్కన ఊరు కాబట్టి మాకు కూడా మీరు ఆడపడిచే తల్లి కాబట్టి మా మహిళలందరూ ఆధ్వర్యంలో ఈరోజు మీకు ఈ కార్యక్రమం చేద్దామని అనుకున్నాం. మీరు యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు మీకు మీ కుటుంబానికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. అట్లాగే మీరు చెప్పారు, ఈ గూడూరులో కానీ వెంకటగిరిలో కానీ ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ లేదా వన్ అవర్ ఈ యొక్క యోగా క్లాసులో పెడితే బాగుంటుందని చెప్పి నిజంగా సంతోషం అమ్మా. ఎందువల్లంటే యోగా వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకి నా కుటుంబంలోని నా భార్య చెప్పినటువంటి బాధ బాగైందంటే ఇంకా అంతకన్నా ఇంకోటి లేదమ్మా. మేమేమో కొద్దిగా మేము లావుగా ఉన్నాం, మాకు కొద్దిగా స్టమక్ అయితే వచ్చేసింది, మేము వంగాలంటే కొద్దిగా ప్రాబ్లం అనమాట. కానీ ప్రయత్నం అయితే చేస్తాం తల్లి, దాంట్లో ఏమీ మార్పు లేదు. కాబట్టి ఈరోజు నాకు తెలిసి మన పార్టీ మీటింగ్లు కాకుండా ఈ క్యాంప్ ఆఫీసులో ఇంత అదృష్టం Guinness book of world record సాధించిన వసంతలక్ష్మి గారిని సన్మానించుకోవడం మన అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నానమ్మా. అట్లాగే యాక్చువల్గా ఈరోజు గ్రీవెన్స్ డే, కానీ అందరికీ తెలియజేస్తున్నానయ్యా, వచ్చే వారం నుంచి సోమవారం గ్రీవెన్స్ డే కాదు, ప్రతి శనివారం గ్రీవెన్స్ డే, అది గుర్తుపెట్టుకోండి. సోమవారం మీరు దయచేసి అర్జీ తీసుకొని రావద్దు. శనివారం అయితే మాత్రం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మీ అందరూ కూడా అందుబాటులో ఉంటారని చెప్పి, అంటే ఇది పార్టీ ఆదేశం, మీరు సోమవారం కాదు శనివారం పెట్టమని చెప్పి, అవసరమైన అధికారులను కూడా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమం స్కూల్స్లో కూడా హెడ్ మాస్టర్స్ అందరితో కూడా మాట్లాడి ఆ మేడం గారితో సంప్రదించి మన మధు గారు చెప్పారు, ఖచ్చితంగా ఒక ఐదు ఆరు వందల మంది ఆమె క్లాసు వినేటట్టు, లేకపోతే సెల్ ఫోన్లో చూసి నేర్చుకునే విధంగా ప్రయత్నం అయితే చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే యోగా టీచర్స్ అంటే రెండు మూడు స్కూళ్ళు కలిపి ఒక యోగా టీచర్ ఉంటే నిజంగా చిన్నప్పటి నుంచే పిల్లల ఆరోగ్యం ఖచ్చితంగా బాగుపడుతుందమ్మా. కాబట్టి ఆ యొక్క దాన్ని కూడా బాబు గారి దృష్టికి తీసుకెళ్తానమ్మా. ఒక రిప్రజెంటేషన్ రాసి మిమ్మల్ని పెట్టి మీ ఫోటో పెట్టి తీసుకుని ఆయనకి ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తాను తల్లి. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. అంటే ఒక మంచి Guinness book of world record ఆమె ఇక్కడ రావడం అంటే అది తమాషా విషయం కాదు. అంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ అంటే దాన్ని తెలిసిన వాళ్ళకి ఆ గొప్పతనం అర్థం అవుతుంది. కాబట్టి అంత తేలిక కాదు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఆమె మేడం గారిని మీరు చూడలేరు, కలిసేదానికి అపాయింట్మెంట్ జరుగుతుంది నా ఉద్దేశం. ఇప్పుడు ఫస్ట్ కాబట్టి ఏదో మనం పిలిచాము, వచ్చింది వచ్చారు. రేపు ఆమె పిలవాలన్నా కూడా చాలా రక హై రికమెండేషన్ చేసి తప్ప ఆమె మన దగ్గర కూడా రాదు రాబోయే రోజుల్లో. కాబట్టి ఆ స్థాయికి ఆమె వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్థాయికి వచ్చేందుకు చేదోడు వాదోడుగా సగం భాగంగా అయినటువంటి ఆ భర్త గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అట్లాగే వసంతలక్ష్మి గారిని కన్నా తల్లిదండ్రులు ఇప్పుడే లక్ష్మీనారాయణ గారు ఆయన చెప్పాడు, ఎంత సంతోషం చెప్పాడు అంటే నిజంగా తండ్రి తల్లికి బిడ్డ ఈ స్థాయికి వచ్చిందంటే అంతకన్నా వాళ్ళకి ఇంకేమి తృప్తి ఉందమ్మా. ఈ వయసులో మంచి తృప్తి ఇచ్చిన తల్లిదండ్రులకి కాబట్టి ఆశీర్వాదం తల్లి మీకు. అట్లాగే మీ బాబు కూడా దాదాపు నూట ఎనిమిది సూర్య నమస్కారం.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.